డెడికేటెడ్ లీడర్ గెట్స్ ఎ డెడికేటెడ్ టీమ్ ఏ డెడికేటెడ్ టీమ్ విల్ న్యాచురల్లీ ఎలక్టెడ్ డెడికేటెడ్ లీడర్ అలాంటి డెడికేషన్ కి డివోషన్ టువార్డ్స్ అవర్ స్టేట్ స్టేట్ ఆఫ్ తెలంగాణ డివోషన్ టువార్డ్స్ ది కంట్రీ డివోషన్ టువార్డ్స్ ది సివిలియన్ రెస్పాన్సిబిలిటీ ఉన్న వాళ్ళు ఎందరో ఉన్నారు వారందరికీ స్వాగతం పలుకుతూ ఇంటెలిజెంట్ పర్సెబరింగ్ ఎలపెంట్ ఎనర్జెటిక్ బోల్డ్ బ్రేవ్ అండ్ ఏబుల్ అండ్ ఎండ్యూర్ ది అట్వాసిటీస్ ఇన్ని ఒక ఫర్మడిషన్ గా ఉన్నవాడు రైట్ లీడర్ కాగల్డోని రాజధర్మం చెబుతోంది ఒక లీడర్ క్వాలిటీస్ ఎంత సమాజాన్ని లీడ్ చేస్తాయో మనం చూసాము చూస్తూ ఉన్నాం వెల్కమ్ డిగ్నిటరీస్ ఫ్రమ్ డిఫరెంట్ ప్లేసెస్ ఆన్ టూ ది డయాస్ ఆన్రబుల్ చీఫ్ మినిస్టర్ డిజిగ్నేట్ కుటుంబ సభ్యులు వేయించేశారు వారికి హృదయపూర్వక స్వాగతం పలుకుతుంది వేదిక ఇంకా వి హావ్ డిగ్నిటీ ఫ్రం ఢిల్లీ a real leader uses every issue, no matter how serious and how sensitive, to ensure that at the end of the debate, he emerges stronger and more unified than ever before.